Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్లో నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నానంటే, చూస్తున్నారు కదా జడలు అనమాట, రెడీమేడ్ జడలు. సో ఇవి నేను ఓన్గా ప్రిపేర్ చేసినవి. ఇదే జడలు నేను బయట అడిగితే ఈచ్ జడ 1000 రూపీస్ చెప్పారు. సో విత్ మగ్గం వర్క్ అది సేమ్ డిజైన్ 1000 రూపీస్ చెప్పారనమాట. సో నేను చాలా తక్కువ బడ్జెట్తో ఇద్దరు పిల్లలకి ఆల్మోస్ట్ 500 to 600 లోపల వచ్చే విధంగా రెడీ చేసేసుకున్నాను అనమాట. That 500 600 ఎందుకు అయిందో అది కూడా వీడియోలో చెప్తాను. అండ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి అండ్ లైక్ చేసి షేర్ చేసి ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ అయితే దీనికోసం నేను ఒక బ్లాక్ కలర్ వెల్వెట్ క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవి జడలే కాదు, లైక్ హిప్ బెల్ట్స్ కూడా రెడీ చేసుకోవచ్చు. సో నేను ఒక అకేషన్ ఉంటే మా ఇంట్లో అకేషన్ పర్పస్ కోసం నేను పిల్లలకి అయితే ఈ జడ అనేది ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ టైం లేక బయట తీసేసుకుందాం అనుకున్నాను, కానీ సో నార్మల్ జడలు అయితే పొట్టి పొట్టిగా విచిత్రంగా ఉంటున్నాయి. ఇవైతే చాలా నేచురల్గా చాలా లుక్ వైజ్ మంచి లుక్ ఉందన్నమాట ఈ వెల్వెట్ క్లాత్ పైన. సో అందుకని చెప్పేసి ఈ సేమ్ మోడల్ నేను బయట అడిగితే 1000కి తక్కువ రాదు అన్నారు. ఫస్ట్ 1500 చెప్పారు, 1200 చెప్పారు, 1000కి వచ్చారనమాట. సో ఇలా కాదు అని చెప్పి సో ఆ మోడల్ ఎలా ఉందో సేమ్ మోడల్ నేను డ్రా చేసేసుకొని ఇంటికి వచ్చేసి ఈ విధంగా ప్రిపేర్ చేసేసాను అనమాట. సో ఫస్ట్ మనకి ఏమేమి మెటీరియల్స్ రిక్వైర్మెంట్ అవుతాయో అన్నీ కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ కలర్స్ వచ్చేసి నా దగ్గర ఉన్న కుందన్స్ మాత్రమే యూస్ చేశాను. అండ్ బయట నుంచి నేనేం కొనలేదన్నమాట. లైక్ ఈ క్లాత్ తర్వాత జడ కుచ్చుళ్ళు కొన్నాను. సో కుచ్చుళ్ళు వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్వి ఈచ్ 300 350 రూపీస్ పడిందనమాట. సో అదొక్కటే కాస్ట్. అండ్ ఈ క్లాత్, సో ఈ క్లాత్ కూడా ఆల్మోస్ట్ ఒక 150 రూపీస్ పడింది. సో ఈ రెండింటికి తప్ప ఇంకా ఎక్సెస్గా ఏం పర్చేస్ చేయలేదన్నమాట. ఈ స్టోన్ చైన్ కానీ ఈ బీడ్స్ కానీ అన్నీ ఇంట్లో ఉన్నవే యూస్ చేస్తున్నాను. సో ఒకవేళ మనం ఇవన్నీ బయట కొన్నా కూడా ఒక 650 రూపీస్ అవుతుంది. సో 2500 ఎక్కడ, 600 ఎక్కడ. సో అందుకని చెప్పేసి కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఇంట్లో ఒక వెల్వెట్ క్లాత్ తీసుకొని దానిలో బాక్సెస్ లాగా వేసేసుకున్నాను మెజర్మెంట్ కోసం అని చెప్పి. సో ఆ మెజర్మెంట్లో నేను ముందుగా ఏం డ్రా చేసుకోలేదు. లైక్ ఒక మిడిల్లో ఒక కుందన్ లాంటిది పెట్టేసి దాని చుట్టూ ఇంకా బీడ్స్, స్టోన్ లేస్ ఇవన్నీ అటాచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట ఫ్రీ హ్యాండ్ తోటి. సో ఇదేంటంటే నాకు ఒక బ్రెయిన్లో ఒక ప్లానింగ్ ఉండింది. సో దాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం కదా అని డైరెక్ట్ చేసేసానమాట. దీన్ని నీట్గా కనుక డ్రా చేసుకొని ఒక విషయంతో ఒక పర్ఫెక్ట్గా చేస్తే కనుక ఇంకా చాలా బాగా వస్తుంది. నేను చాలా అర్జెంట్ పర్పస్ కోసం ప్రిపేర్ చేశానని చెప్పాను కదా. సో డే అండ్ నైట్ కూర్చొని దీన్ని కంప్లీట్ చేశాను. పిల్లల కోసం 2 జడలు ప్రిపేర్ చేశాను అనమాట. సో నార్మల్గా వచ్చేసి చిన్న పాపకి బంచెస్ లాగా సేమ్ ఇదే విధంగా ఫ్లవర్స్ లాగా పెట్టేశాను. అండ్ పెద్ద పాపకి మిడిల్లో లీఫీ లాగా పెట్టాను. చాలా గ్రాండ్గా వచ్చింది తంది. సో ఎలాగో కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ జడ చిన్న పాపకు వచ్చేస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పి చాలా లెంత్ పెట్టి చేశానన్నమాట. అప్ టు హిప్ లెవెల్కి, హిప్ కంటే కిందికి వచ్చే విధంగా పెట్టాను. ఎందుకంటే ఇంతకుముందు నేను తీసుకున్న రెడీమేడ్ జడలన్నీ వాళ్ళకి చాలా పొట్టిగా, ఈవెన్ షోల్డర్స్ కూడా దాటకుండా ఉన్నాయన్నమాట. సో చిన్నపిల్లలు అప్పుడు తీసినవి కాబట్టి అలాగే ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఇలా తీసుకోవడం జరిగింది. సో నేను హిప్ బెల్ట్ కూడా రెడీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ నాకు కొన్ని ఒక అకేషన్ అయితే చాలా అర్జెన్సీ ఉన్నింది. సో దానికోసం అని చెప్పి ఇది ప్రిపేర్ చేసి ఇంకా రిమైనింగ్వి క్లాత్ అది తీసి పక్కన పెట్టాను. కానీ ఆ క్లాత్ ఎక్కడ పెట్టానో ఇప్పుడు ప్రజెంట్ గుర్తు రావట్లేదు. అంత ఓపిక టైం కూడా లేదు కాబట్టి. ఇది నేను ఎప్పుడు మేక్ చేశానంటే ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ అవుతుంది దీన్ని ప్రిపేర్ చేసి. దీన్ని మళ్ళీ డాన్స్ పర్పస్ కోసం తీసాను అనమాట. సో అప్పుడు నాకు వీడియో అనేది గుర్తొచ్చింది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. ఇది మగ్గం నీడిల్తోనే కాదు, నార్మల్ నీడిల్తో కూడా దీన్ని కుట్టుకోవచ్చు అనమాట. ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడ్డానికి. అండ్ ఇది కదలకుండా మంచిగా ఫిట్టింగ్ పెట్టేసుకొని కనుక కుడితే చాలా నీట్గా వస్తుందన్నమాట. నేను అసలు పేషెన్సీ లేకుండా ఏదో అయిపోవాలి అయిపోవాలి వర్క్ అన్నట్లు కంప్లీట్ చేసేసాను. ఫైనలీ ఓకే, అవుట్పుట్ అయితే బాగానే ఉందన్నమాట. సో ఇద్దరికి ఇదే విధంగా డిజైన్స్ పెట్టి కుట్టేసా సేమ్ ఫ్లవర్స్. ఇది చిన్న పాపది జడ, తనకు వచ్చేసి సింపుల్గా బంచెస్ లాగా పెట్టేశాను. అండ్ ఈ వెల్వెట్ క్లాత్ని లోపలికి మడిచి కుట్టేసి దీనికి ఒక 3 హుక్స్ పెట్టేశాను అనమాట. రెడీమేడ్ జడలకు వస్తాయి కదా హుక్స్లు, అట్లా జస్ట్ అట్లా తగిలిచ్చేస్తే ఇట్లా ఉండిపోతాయి అన్నమాట. మెయిన్ ఇవే కాస్ట్లీ అనమాట. ఈ కింద జడగంటలు ఉన్నాయి కదా, ఆ జడగంటలు 1 గ్రామ్ గోల్డ్లో తీసుకున్నాను. వాళ్ళు కూడా బీభత్సమైన ప్రైస్ చెప్పారు, ఒక్కొక్కటి 700 చెప్పారు. సో బార్గింగ్ చేసి ఇంకా రెగ్యులర్గా అక్కడే పర్చేస్ చేస్తుంటాం కాబట్టి కాస్త తగ్గించి ఇచ్చారనమాట. హాఫ్ రేట్కి తీసుకున్నాను. ఇది పెద్దమ్మాయి జడ. సో ఈ పెద్దమ్మాయి జడకు వచ్చేసి ఈ విధంగా మిడిల్లో లీవ్స్ కూడా పెట్టాను. సో లోపల వచ్చేసి మనకి థిక్నెస్ ఉంటుంది కదా, ఆ విధంగా కొంచెం ఫర్ అనేది పెడదాం అనుకున్నాను, కానీ ఫర్ పెడితే ఈ విధంగా బుడ్డగా వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ప్లెయిన్గా పెట్టేశాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. Bye bye.